Vijayawada Indrakeeladri అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవారికి స్నానాభిషేకం అనంతరం 9 గంటలకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ క్రమంలో ఉదయం 4 గంటల నుంచి వినాయకుని గుడి వద్ద నుండి క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులు ఆనందంతో ముందుకు సాగారు. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారు రోజుకు ఒక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. తొలి రోజు అయిన గురువారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శన భాగ్యం కల్పించారు.
నా హృదయంలో శాశ్వతంగా కొలువై ఉండాలని వరం అడగగా శ్రీ అమ్మవారు కీలునితో నీవు అద్రి అనగా కొండ రూపంలో ఉండమని, త్వరలోనే ఈ అద్రిపై స్వయంభూగా ఆవిర్భవిస్తానని సెలవిచ్చారు. కీలుడు ఆ రూపంలో ఏర్పాటు చేయబడినటువంటి కుండీని మాత్రమే వేయవలెను. అమ్మవారి మహాప్రసాదం అన్నప్రసాదం కొండ దిగువన ఏర్పాటు చేసి
శతమైశ్వర్యం భవతి
Please respond. Madam గారిది, కలెక్టర్ మేడం గారి దర్శనం కంప్లీట్ అయిపోయిందండి.
హవిషో జుషానో ఘృత ప్రతీకో హృదయో నిరేధి ఘృతం వేత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షదాధిమం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్తైవం విదుషోऽగ్నిహోత్రజుహ్వ.
ప్రజలచే ఎన్నుకోబడినాక మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎమ్మెల్యేకి వచ్చి పండక్కి మొదటి రోజు రావడానికి కూడా నేను ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అమ్మవారు ఎంతో కళగా దర్శనం ఇచ్చారు. వారి దీవెనలు నాకు మన ప్రజలందరికీ కూడా బాగా ఉంటాయని చెప్పి మరొకసారి అమ్మవారికి నమస్కారం పెట్టుకుంటూ ప్రజలందరికీ కూడా ఈ మధ్యకాలంలో వచ్చిన వరద మూలాన జరిగిన ఇబ్బందులు లాంటివి మరీ మరీ రాకుండా అమ్మవారి చలవతో ప్రజలను కాపాడాలని కోరుకుంటూ ఇంకా 9 రోజులు మనం ఈ ఉత్సవాలు చేసుకుంటాం. ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ముఖ్యంగా పోలీసు వారు ఉన్నది ఇక్కడ సమస్యల్ని సాల్వ్ చేయడానికి పోలీసు వారితో కూడా సహకరించి వారిని బాగా చూసుకొని వారితో సహాయం పొంది ప్రజలు సుఖ సంతోషాలతో is of దర్శనం అంటే దర్శనం చేసుకొని వెళితే సంతోషంగా ఆహ్లాదకరంగా వచ్చి 9వ తేదీ పర్టికులర్గా మూలా నక్షత్రం 2 to 3 ముఖ్యమంత్రి గారు 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కాబట్టి మీరందరూ కూడా చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే కొంచెం సర్దుకొని అంతా కుటుంబ సభ్యుల్లాగా అందరూ ఉండి అమ్మవారి దీవెనలు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరొక్కసారి ఏదైనా సమస్యలు ఉంటే ఏర్పాటు చేసిన పద్ధతి ప్రకారం ఇన్ఫామ్ చేయండి. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని జాగ్రత్తగా చూసుకొని వాటిని రెక్టిఫై చేస్తాం. ఇవన్నీ కూడా ఈ ఆభరణాలు చేసిన గుణశేఖర్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రత్యేకంగా కండవల్లి రాజు గారు చెప్పి చేయించారట. అయితే ఇందాక సూర్యచంద్రులు ఇచ్చింది రాజుగారు కాదండి, ఇంకొకటి రాజు నత్తు, ఈ ఒక్కర నత్తు ములాకి మాత్రం ఆవిడ రాజుగారి భార్య గారి పేరు సూర్యకుమారి గారు డొనేట్ చేయడం జరిగింది. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెబుతూ అమ్మవారి దేవుళ్ళ కోసం ఎల్లప్పుడూ మనం చక్కగా ప్రార్థించుకుంటూ ఈ 9 రోజులు ఉత్సవాలు బాగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకోండి.
అందరికీ నమస్కారం. దసరా ఉత్సవాలు ప్రారంభమైన రోజున చాలా రాష్ట్ర ప్రజలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి జరగాలని కోరుకుంటూ, నేను అమ్మవారి ఆలయానికి చాలాసార్లు వచ్చాను, కానీ ఎప్పుడు ఇంత విస్తృతమైన ఏర్పాట్లు, ఇంత పకడ్బందీగా అందరికీ, సామాన్య భక్తులకి అందరికీ కూడా ప్రత్యేక దర్శనం అయ్యే విధంగా అరేంజ్ చేశారు. నిర్వాహకుల్ని, ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని, డిపార్ట్మెంట్స్ అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఈ ఉత్సవాల టైంలో అమ్మవారిని ఒకసారి దర్శించుకోవాలని ఉంటుంది. ఆ దర్శన భాగ్యం కలుగుతానికి కావాల్సిన విస్తృతంగా ఏర్పాట్లు చేసిన అన్ని డిపార్ట్మెంట్స్ని, ప్రభుత్వాన్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. చాలా చక్కగా దర్శనం జరిగింది. అందరికీ అలాగే జరగాలి రాబోయే రోజుల్లో. మొన్నే ఈ ప్రాంతం అంతా ఒక ఉపద్రవం వచ్చి అందరూ తట్టుకుని మళ్ళా అందరి సహకారంతో, ప్రభుత్వాలంటే మేము ఉన్నాము అని చూపించాలి, అలా చూపించారు ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ఇటువంటి ఏమీ లేకుండా అమ్మవారు కాపాడాలని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.